Morning time stories.
కోడలి కూరల వ్యాపారం. ఒకరోజు సీతార చాలా దిగులుగా కూర్చొని ఉంటుంది. ఆ సమయంలోనే తన మరదలక్కడికొస్తుంది. తన పేరు రజని. తను ఆమెను చూసి, ఏమైంది వదినా, ఎందుకు అలా దిగులుగా కూర్చున్నావు? ఏం లేదులే రజని అని అంటూ ఉండగా, ఏమైందో చెప్పు వదినా అని అడుగుతుంది. అప్పుడే వాళ్ళత్తగారక్కడికొచ్చి, కూరల వ్యాపారం తీసేయాల్సొచ్చిందని దిగులుగా కూర్చుంది. నువ్వైనా చెప్పు, వ్యాపారం అన్న తర్వాత లాభ నష్టాలుంటాయని. లాభాలొస్తే కొనసాగిస్తాం, నష్టాలొస్తే తీసేస్తాంగా. కొంచెం నువ్వైనా అర్థమయ్యేలా చెప్పమ్మా, నేను మార్కెట్ దాకా ఎల్లొస్తాను అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. వదినా, కూరల వ్యాపారం ఎందుకు తీసేయాల్సి వచ్చింది? సీతార ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్తుంది. రజనీ కూడా లోపలికెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళిన రజనీ, చెప్పు వదినా, ఏమైందో అని అడుగుతుంది. సీతార నుంచి ఏం సమాధానం లేకపోవడంతో తను అక్కడే ఉన్న వాళ్ళ అన్నయ్య సీనయ్యని అడుగుతుంది. అన్నయ్య, వదిన అయితే నోరు తెరవటం లేదు, నువ్వు చెప్పు, అసలు కూరల వ్యాపారం ఎందుకు తీసేయాల్సి వచ్చింది? దానికి సీనయ్య నవ్వుతూ,
<laughs> కూరలు బాగోలేదని తీసేయాల్సి వచ్చింది.
ఆ మాట వినగానే రజని పెద్దగా నవ్వుతూ ఉంటుంది. సీతార కోపంగా అతని వైపు చూస్తుంది.
అది కాదులే అమ్మ రజని, ఇది వంట బాగా చేసేదిలే. దీని కూరల వ్యాపారం తీసేయడానికి చాలా కారణాలున్నాయి. ఇదంతా చెప్పాలంటే నెల రోజుల క్రితం ఏం జరిగిందో తెలుసుకోవాలి.
ఏం జరిగిందో చెప్పు అన్నయ్య.
చెప్తాను విను. నెల రోజుల క్రితం ఇది కూరగాయల వ్యాపారం మొదలుపెట్టిందా? ఆ సమయంలో నేను అన్నాను, మధ్యాహ్నం సమయంలో కూరలు పెడితే ఎక్కువగా అమ్ముడుపోతాయి, రాత్రి సమయంలో పెడితే పెద్దగా అమ్ముడుపోవు అని.
పగలు మొత్తం నాకు పనితోనే సరిపోతుంది. సాయంత్రం సమయంలోనే కదా కొంచెం సమయం ఉంటుంది. అందుకే వ్యాపారం పెట్టాను. కస్టమర్లొచ్చే సమయమైంది. ఇంక మీరు నా పక్కన నిలబడండి, లేదంటే ఒక పక్క కూర్చోండి. అంతేకాని అప్పుడు పెట్టావెందుకు, ఎప్పుడు పెట్టావెందుకని మాత్రం అడగకండి.
నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అని అన్నాను. ఇంతలో మైనా వచ్చి,
సీతారా, కొత్తగా కూరల వ్యాపారం పెట్టావా? అవునక్కా, మొదటి బోనీ నీదే. బోనీ చెయ్యక్కా, నీ బోనీ బావుంటుంది. సరే, నాకు వేపుడు కూర పప్పు కట్టివ్వు. అందుకు తను సరే అని వాటినిచ్చి డబ్బులు తీసుకుంటుంది. మైనా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆరవలి అటుగా వెళ్తుంది. ఆరవలి, కొత్తగా కూరల వ్యాపారం పెట్టాను. నువ్వు బోనీ చేస్తే చాలా బాగుంటుంది. నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. తప్పకుండా చేస్తా, వస్తున్నా అంటూ తనకు కావాల్సింది తీసుకుని డబ్బులిచ్చి వెళ్తుంది.
అది చూసి సీనయ్య ఆశ్చర్యపోయాడు.
ఒసే, మైనా వచ్చి బోని చేసింది కదే, మళ్ళీ ఎందుకు అరావరిని కూడా పిలిచావు?
అది వ్యాపార రహస్యమండి. ఇప్పుడు వెళ్ళిపోయే వాళ్ళందర్నీ పిలిచి మీదే మొదటి బోని అని అంటాను. అప్పుడు చాలా కూరలైపోతాయి. ఒకసారి నా కూరలు తిన్నారంటే.
చచ్చిన ఇంకోసారి ఇటు రారు.
ఏవండి, వ్యాపారం మీద జోకులేస్తారేంటి? మీరిక్కడ కూర్చుంటే కూర్చోండి, లేకపోతే లేదు. అంతేకాని ఇలా ఇబ్బంది పెట్టొద్దు అని మాట్లాడుతూ ఉండగా కొంతమంది వెళ్ళిపోయే మగవారిని కూడా సీతార తెలియజేయి, అన్నయ్య గారు, మీరే మొదటి బోని అన్నయ్య గారు, మీరు బోనీ చేస్తే చాలా బాగుంటుంది అని వచ్చిపోయే వాళ్ళందర్నీ పిలిచి బోని అన్న పేరుతో ఏదో ఒక రకంగా మొదటి రోజు వ్యాపారం బాగా జరిగింది.
ఒసే, ఈరోజైతే ఏదో ఒక వంక పెట్టి వ్యాపారం బాగా జరిగేలా చేశావు. రేపటి నుంచి ఏం చేస్తావు?
రేపటి నుంచి ఏం చేస్తానో చూడండి అని అంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం సీతార తన పనులు మొత్తం ముగించుకొని సాయంత్రానికి కూరలన్నీ తయారు చేస్తూ ఉంటుంది. అమ్మా సీతారా, నేను కూడా నీకు సహాయం చేయడానికి వస్తానమ్మా. అత్తయ్య, మన వ్యాపారం బాగా జరిగితే అప్పుడు నేను ఖచ్చితంగా పిలుస్తాను. ఇప్పుడు పెద్ద కష్టమేం లేదత్తయ్యా. సరే అమ్మా, నీ ఇష్టం అని అంది. ఇక సాయంత్రం సమయానికి సీతార వ్యాపారం మొదలుపెట్టింది. రావాలమ్మా రావాలి, తాజా తాజా కూరలు, చాలా రుచికరమైన కూరలు అని అంటుంది. ఇంతలో మైనా అక్కడికొచ్చి, ఏంటి సీతారా, నిన్న మా ఆయన దగ్గర కూడా బోని అని చెప్పి కూరలు పంపించావు. నీ వల్ల మా ఇద్దరికి గొడవైంది, వృధాగా డబ్బులు ఖర్చు పెడుతున్నానని. అయ్యో మర్చిపోయానక్కా, అన్నట్టు కూరలు ఎలా ఉన్నాయి? పర్వాలేదులే, బాగానే ఉన్నాయి. అవునా అక్క, ఈరోజేమన్నా కావాలా? పప్పివ్వమ్మా. ఉట్టిపప్పు తింటారా అక్క? బెండకాయ కూర కూడా చాలా బాగుంది, తీసుకెళ్ళు. పప్పులో బెండకాయ వేపుడు చాలా రుచిగా ఉంటుంది. వద్దులే సీతారా అని అంటుంది. ఆ మాట వినగానే సీతారా గబగబా లోపలికి వెళ్ళి అలిగి కూర్చుంటుంది. సీనయ్య దాన్ని చూసి ఆశ్చర్యపోతాడు మనసులో.
ఏం చేస్తుంది ఇది?
ఏమైంది సీతారా, ఎందుకు అలిగి కూర్చున్నావు? నువ్వింకో కూర తీసుకోమంటే తీసుకోలేదు కదా, అందుకే అలిగాను. అప్పుడు మైన మనసులో, ఓసిని దుంపతెగా, కూర తీసుకోలేదని అలిగి కూర్చున్నావా? ఇలా అయితే వ్యాపారం చేసినట్టే అని అనుకుని, సర్లే ఇవ్వు, ఏం చేస్తాం అని అంటుంది. సీతారా నవ్వుతూ అక్కడికొచ్చి తీసుకో అక్క అంటూ మరో కూరని కూడా ఇస్తుంది. ఇక మైనా డబ్బులిచ్చి వెళ్ళిపోతుంది.
ఒసే, ఇదేమన్నా నీ ఇల్లు అనుకున్నావా? అలిగి కూర్చుంటున్నావు. ఇలా అయితే వ్యాపారం జరిగినట్టే.
మీకు వ్యాపారం చేయడం రాదండి, చేసేవాళ్లను చెడగొట్టడం మాత్రమే వచ్చు. ఇంతలో ఆరవలి,
అక్క, ఒక సాంబారు ఒక ఇగురు కూర కట్టక్క.
వేపుడు కూడా తీసుకోమ్మా, చాలా బాగుంటుంది.
మరేం పర్వాలేదక్కా, ఆ రెండు చాలు.
ఆ మాట వినగానే సీతార కోపంగా లోపలికి వెళ్ళి కూర్చుంటుంది.
ఏమైందక్కా అంత కోపంగా లోపలికెళ్ళావు?
నువ్వు తను చెప్పిన కూర తీసుకోనన్నావుగా, అందుకే అలిగినట్టుంది.
అవునా, సరే ఇవ్వక్కా
అని అంటుంది. ఇక సితార సంతోషంగా అక్కడికొచ్చి తనకు కావాల్సిందిచ్చి డబ్బులు తీసుకుంటుంది. ఇక ఆ రోజు అలుగుడు కార్యక్రమంతో కూరలన్నీ అమ్ముతుంది సితార. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు సాయంత్రం కూడా అలాగే అందరి మీద అలగటం చేయటంతో ఆ రోజు కూడా కూరలైపోతాయి. ఏంటది? ఇదా నీ వ్యాపారం? ఎవరన్నా నువ్వు చెప్పింది తీసుకోకపోతే అలుగుతారా? అందుకే వ్యాపారం తీసేసినట్టున్నారు.
అప్పుడే అయిపోలేదమ్మా, అందుకు కాదు తీసేసింది, ఇంకా చాలా ఉంది.
ఇంకేం చేసిందన్నయ్యా?
నేను 2 రోజుల తర్వాత బజార్కి వెళ్ళాను. అక్కడ మైనా సితార రత్తమ్మత్తతో ఇలా చెప్పడం నేను నా చెవులారా విన్నాను.
ఏంది, సీతార కూరల వ్యాపారం బాగా సాగుతుందటగా? ఎందుకు సాగదు? ఒక కూర అడిగితే రెండు కూరలు కలిపి తీసుకోమంటుంది, లేకపోతే అలుగుతుంది. ఏంటి, కూరలు తీసుకోలేదని అలుగుతుందా?
అవును పిన్ని, అలుగుతుంది. ఫస్ట్ రోజైతే బోని పేరుతో నా మొగుణ్ణి దీని మొగుణ్ణి అందర్నీ బుట్టలో వేసింది. వచ్చిన ప్రతి ఒక్కరితో మీరే బోని అని చెప్పిందంట. అందుకే ఇంకా మేం వెళ్ళాలని అనుకోవటం లేదు.
అలా వాళ్ళు చెప్పుకోవడం నేను విన్నాను. విని దగ్గరికి వచ్చి అదే విషయాన్ని చెప్తే ఇది నాతో ఏమందో తెలుసా?
ఏవండి, రోజుకొక కొత్త ప్లాన్ వేస్తానండి. ఈరోజు చూడండి వ్యాపారం ఎలా సాగుతుందో అని చెప్పి వ్యాపారం దగ్గరికి వెళ్ళింది. అక్కడొక ముసలామె మరియు రమేష్ అనే వ్యక్తి వచ్చారు. అతను తనకు కావాల్సింది తీసుకుని వెళ్ళగాని సీతార బామ్మతో, బామ్మ, ఆయన రోజు నా కూరల కోసమే వస్తాడు. ఇంట్లో వాళ్ళ ఆవిడ వంట సరిగ్గా చేయదంట. నా దగ్గరకొచ్చి మీ కూరలు చాలా రుచిగా ఉంటాయని చెప్పి మరీ తీసుకెళ్తుంటాడు. ఎవరతను? చూస్తా, రమేష్ లాగున్నాడు. అతనికి పెళ్లి కాలేదు కదమ్మా. మా ఇంటికి రెండిళ్ల పక్కనే వాళ్ళిల్లు. నాకు కూడా ఎవరూ లేరు, అక్కడే ఉంటాడింట్లో. అప్పుడు సీతారా మనసులో, ఏంటి ఇలా బుక్ అయిపోయాను, ఇప్పుడు ఏదో ఒక రకంగా మాట మార్చాలి. బామ్మ, నువ్వు కళ్ళజోడు కొనుక్కోవాలనుకుంటా. అతను రమేష్ ఎందుకవుతాడు? సురేష్ అయితే. వాళ్ళిల్లు కృష్ణకాల్వ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉందా, ఆ గుడికి దగ్గర్లో. అవునా, అయితే నేనే పొరపాటు పడుంటానులే. సరే అమ్మా, నువ్వు బాగా కూరలు రుచిగా చేస్తున్నావని వస్తున్నట్టున్నారు. నేను కూడా సాయంత్రం పూట రోజు వస్తాలే. రోజూ రా బామ్మ, నీకు కూర కొంచెం ఎక్కువగానే ఇస్తాను.
అని అంటుంది. అందుకు బామ్మ సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. అలా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ల కూరలు బాగోవు, వాళ్ళ ఆవిడ అసలు ఇంట్లో పనిచేయదని చెప్తూ వాళ్ల మీద వీళ్ల మీద చాడీలు చెబుతుంటుంది. దానివల్ల చాలా పెద్ద గొడవైంది. చాలామంది ఆ రోజక్కడికొచ్చి గొడవ చేశారు. ఆ మాటలు విన్న రజని, ఏంటి వదినా, నీ వ్యాపారం కోసం నీ దగ్గరికి వచ్చిన వాళ్ల మీద చాడీలు చెప్పడం సరైన పద్ధతి కాదుగా, అందుకే వ్యాపారం తీసేసినట్టున్నారు.
అందుకు కాదమ్మా వ్యాపారం తీసేసింది, ఇంకా ఉంది.
ఇంకా ఏం చేసిందన్నయ్యా? అప్పుడు సీతార కోపంగా, ఇంక చెప్పింది చాలుగాని ముందు భోజనం చేయండి, ఆ తర్వాత తీరిగ్గా చెప్పుకుందరు అని అనడంతో అన్నయ్య, వదినకి కోపమొచ్చింది, మళ్ళీ అలికి కూర్చుంటుందేమో, పద భోజనం చేసి తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని అనడంతో వాళ్ళిద్దరూ సరే అని అనుకుని భోజనం చేసి మళ్ళీ ఇద్దరు కూడా ఒకచోట కూర్చుంటారు. అన్నయ్య, వ్యాపారం ఎందుకు మూసేశారో చెప్పు అన్నయ్య అని రజని అడగడంతో ఇంతలో రజని తల్లి అంటే సీతారా అత్తగారు అక్కడికొస్తారు. వ్యాపారం ఎందుకు తీసేశారని నేను చెప్పనా? అమ్మా, అన్నయ్య సగం దాకా చెప్పాడు అంటూ అతను చెప్పింది మొత్తం చెప్పింది. ఆ తర్వాత అత్తగారు నవ్వుతూ, మిగిలింది నేను చెప్తాన్లే అని అంటుంది. అత్తగారు ఏం చెబుతారు? సీతారా కూరల వ్యాపారం ఎందుకు తీసేసిందనేది తరువాయి భాగంలో చూద్దాం. అప్పటి వరకు మన ఛానల్లో వీడియోస్ని చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి రెండో భాగంతో మళ్ళీ కలుసుకుందాం.